అండి, ఈరోజు వీడియోలో మనం సమ్మర్ ఫర్టిలైజర్స్ తయారు చేసుకుందాం. ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. ప్రాసెస్ ఏంటి, వాటిని ఎలా యూస్ చేద్దాం అనేది నేను చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇవి ఫర్టిలైజర్స్ అండి. 3 టైప్స్ ఆఫ్ fertilizers ప్రిపేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి వెజిటేబుల్ వేస్ట్తోని ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఒక 5 డేస్ అయిందండి వీటిని నేను వాటర్లో వేసి స్టోర్ చేసుకుంది. ఎవ్రీడే నేను ఇలా స్టిర్ చేసుకుంటూ దీని ప్రాసెస్ అనేది చేస్తున్నాను. అలాగే ఇది వచ్చేసి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అండి. ఇది చాలా మంచిది, అన్ని ప్లాంట్స్కి యూజ్ చేయొచ్చు. ఇదొక ఫర్టిలైజర్. అలాగే ఇది మన గార్డెన్లో వచ్చిన వేస్టేజ్ అండి, గడ్డి అలాగే ఆకులు అన్నీ. స్మెల్ అయితే చాలా డర్టీగా వస్తుంది, కానీ ఇది ప్లాంట్స్కి మంచి యూస్ఫుల్ ఉంటుంది. సో అందుకోసమని నేను ఇక్కడ కవర్స్ వేసుకొని యూజ్ చేస్తున్నాను.
ఈ ఫర్టిలైజర్స్ ప్రాసెస్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. అయితే ఈ ఫర్టిలైజర్స్ నేను ప్రిపేర్ చేసుకోవడానికి ఇది ఒక 5 డేస్ ముందు నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎండాకాలం కదా అండి, ఫామ్లో మొక్కలకి ఇది మంచిగా ఉపయోగపడుతుందని ఫస్ట్ నేను వెజిటేబుల్ వేస్ట్ అలాగే ఫ్రూట్ వేస్ట్తో ఒక ఫర్టిలైజర్ చేస్తున్నాను. ఏం లేదండి, మీ కిచెన్లో మీరు ఏమేమి యూజ్ చేసుకుంటారో వెజిటేబుల్ ఫ్రూట్స్ వాటి యొక్క తొక్కలు ఉంటే కలెక్ట్ చేసుకొని వాటిని ఇలా వాటర్లో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక 3, 5 అలాగే 1 వీక్ ఈ ప్రాసెస్ మనం ఇన్ని డేసెస్లో చేసుకోవచ్చు. అలాగే గార్డెన్లో కొన్ని కలుపు మొక్కలు తీసుకున్నాను. అలాగే వంగ మొక్కలకి బెండ మొక్కలకి నేను ఆకులు అనేవి కట్ చేసుకున్నాను మంచిగా హార్వెస్ట్ రావాలని చెప్పి. వాటిని కూడా నేను కాంపోస్ట్కి ప్రిపేర్ చేసుకుంటాను. ఈ రోజు అయితే ఫర్టిలైజర్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదు, సేమ్ వాటర్ ఒక బకెట్లో వాటర్ తీసుకొని వాటిని కూడా మంచిగా ఆకులు మొత్తం లోపల వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవడమే. అయితే చెప్పినట్టుగా ఈ ప్రాసెస్ మీరు 3 రోజులు, 5 రోజులు లేకపోతే వారం రోజుల్లో చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ చేస్తున్నానండి. మార్కెట్లో ఆనియన్ తెచ్చుకున్నప్పుడు దాంట్లో ఉన్న వేస్టేజ్ని అంతా పాడేయకుండా ఇలా ఫర్టిలైజర్ చేసుకుంటున్నాను. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఇంకా మంచిదండి మొక్కలకి. ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అయితే ఇంకా పూల మొక్కలకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, పూల మొక్కలకి ఇంకా మంచిగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతానికైతే నేను ఈ 3 రకాల ఫర్టిలైజర్స్ చేసుకుంటున్నానండి. ఈ 3 రకాల ఫర్టిలైజర్స్ నేను దీని ప్రాసెస్ వచ్చేసి 5 డేస్ పెట్టుకున్నాను. 5 డేస్ 1 వీక్ కూడా పెట్టుకోవచ్చు. అయితే సమ్మర్ కదా అండి, నేను వేసుకున్న ఈ తొక్కలు, వేస్టేజ్, ఆకులు అన్నీ తొందరగా వాటర్ అబ్జర్వ్ చేసుకుంది. అలాగే దీంట్లో నుంచి మనం ఇప్పుడు ఫర్టిలైజర్ ప్రిపేర్ అయిపోయినాక 1 వీక్ తర్వాత లేకపోతే 5 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత అయినా దీంట్లో మనం వేసుకున్న అన్ని తొక్కల్ని అలాగే ఆకుల్ని కలెక్ట్ చేసుకుని ఇలా పక్కకు పెట్టుకోవాలి. దీన్ని కూడా మనం అసలు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. కాంపోస్ట్ కింద మన గార్డెన్లో మనకు యూస్ అవుతుంది ఇది.
అందుకోసమనే కలెక్ట్ చేసుకుంటున్నాను, కాంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చని. అలా ఈ 3 ఫర్టిలైజర్స్లో నుంచి నేను వేసుకున్న మొత్తం ఆకులు, అలాగే ఆనియన్ పీల్, అలాగే ఈ వెజిటేబుల్ వేస్ట్ అనేవి కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మనం కలెక్ట్ చేసుకున్నాక మన ఫర్టిలైజర్ మనం మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలాగే ఎంత రేషియో ఇవ్వాలి ఏంటి అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తాను. అలాగే మనం ఈ ఫర్టిలైజర్ని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫర్మెంట్ అయి ఉంటుంది కాబట్టి 5 డేస్ మనం దీన్ని అస్సలు డైరెక్ట్గా మన మొక్కలకి ఇవ్వద్దు. ఈ ఫర్టిలైజర్ చేసుకోవడం చాలా ఈజీ అండి, కానీ యూజ్ చేయడంలో చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఓవర్గా ఇచ్చినట్టయితే మన మొక్కలు డ్యామేజ్ అవుతాయండి, అంటే మొత్తం హెల్తీగా ఉండవు, చనిపోవడానికి కూడా రీజన్ ఉంటుంది. అందుకోసమని ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఇవ్వండి. నేను ఇక్కడ ఒక బకెట్ తీసుకున్నాను, దాంట్లో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువగా వాటర్ ఉన్నప్పుడు దాంట్లోకి నేను ఫర్టిలైజర్ యూజ్ చేస్తున్నాను. ఇలా ఈ ఫర్టిలైజర్ వచ్చేసి వెజిటేబుల్ వేస్ట్ ఫర్టిలైజర్ అండి. ఇంత బకెట్కి నేను ఓన్లీ ఒక 1 మగ్ ఆఫ్ ఫర్టిలైజర్ యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ ఇక్కడ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకున్నంత బకెట్ ఆఫ్ వాటర్ తీసుకుంటే దాంట్లోకి 2 మగ్స్ ఆఫ్ ఫర్టిలైజర్ ఇవ్వండి. లేకపోతే దాంట్లో హాఫ్ బకెట్ తీసుకున్నాను కాబట్టి ఆ బకెట్లో ఒక 1 మగ్ ఆఫ్ ఫర్టిలైజర్ మాత్రమే ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్ నేను ప్రస్తుతానికి వంగ మొక్కలకి ఇస్తున్నాను. చూస్తున్నట్టయితే పూత వచ్చింది. అలాగే సమ్మర్ సీజన్ కాబట్టి మొక్కలకి మనం ఎంత ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటే అంత హెల్తీగా ఉంటుంది, అంత ఫాస్ట్ హార్వెస్ట్ అనేది ఇస్తుంది మనకి. అందుకోసమని పూత ఎక్కడ రాలిపోకుండా ఈ ఎండల్ని మన మొక్కలు తట్టుకునేటట్టుగా ఈ ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసుకొని ఇస్తున్నానండి. మనం కాంపోస్ట్ ఇవ్వడమే కాకుండా అలాగే నేను ఇక్కడ కౌ మాన్యూర్ కూడా ఇస్తాను. కాంపోస్ట్ కాకుండా, కౌ మాన్యూర్ కాకుండా, డైలీ వాటరింగ్ కాకుండా ఇలా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకొని మన మొక్కలకి మనం వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇచ్చినా పర్లేదండి, కానీ ఫర్టిలైజర్స్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. అది కూడా ఈ ఎండాకాలంలో మనం వారానికి ఒకసారి ఇచ్చినా పర్లేదు, కానీ రేషియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఈ రేషియోనే ఇవ్వండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక బకెట్లో నేను కొంచెం తక్కువ ఫుల్ బకెట్ తీసుకున్నాను, దాంట్లో 1 మగ్ మాత్రమే ఫర్టిలైజర్ యూజ్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇది ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అండి. ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ మాత్రం పూల మొక్కలకి చెప్పాను కదా అండి, మంచిగా ఉపయోగపడుతుంది. ఇది మల్లె మొక్క కొత్తగా నర్సరీ నుంచి తీసుకున్నది. ఆల్రెడీ దీనికి నేను కౌ మాన్యూర్ ఇచ్చాను, అందుకే మంచిగా మొగ్గలు అయితే వచ్చాయి. ప్రస్తుతానికి ఈ మొగ్గలు మనకి ఇలాగే వస్తూ మంచి పూత అనేది ఉండడానికి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. ఈ మందారం మొక్క కూడా నర్సరీ నుంచి తెచ్చుకుందే అండి. ఎండాకాలం కదా, ఎండాకాలంలో మనం దీన్ని ప్లాంటింగ్ చేసుకున్నాము, అందుకోసమని ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు, మొక్కకి మంచి పోషకాలు అందాలని చెప్పి ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. చెప్పినట్టుగా ఓన్లీ 1 మగ్ యూజ్ చేయండి. అలాగే 1 మగ్ మన ప్లాంట్కి ఇవ్వండి. ప్లాంట్కి ఇచ్చాక మళ్ళీ మనం వీటికి వాటరింగ్ చేసుకోవచ్చు.
ఒకవేళ మీరు మార్నింగ్ వాటరింగ్ చేసుకుంటే ఈవినింగ్ ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. మార్నింగ్ ఫర్టిలైజర్ ఇచ్చిన ఈవినింగ్ మళ్ళీ వాటర్ వేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. ఫర్టిలైజర్ ఇచ్చినాక తర్వాత వాటరింగ్ చేసుకోవచ్చు. ఓవర్గా ఇవ్వకూడదు, ప్లాంట్కి ఎంత సరిపోతుందో అంతవరకే ఇవ్వాలి. అలాగే రేషియో కూడా చెప్పినట్టుగానే ఇవ్వాలి. ఇక్కడ సోర చెట్టు అలాగే బీర చెట్టు అండి, కొంచెం పూత వస్తుంది అని కాపైతే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు, అందుకోసమని ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. ఈ ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఇంకా పూతకి కాతకి మంచిగా ఉపయోగపడుతుందని చెప్పి ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. మనం ఆనియన్స్ కట్ చేసుకొని కిచెన్లో వేస్ట్ అయినప్పుడు కూడా దాన్ని కూడా ఒక 2-3 డేస్ కలెక్ట్ చేసుకొని వాటర్ వేసుకొని పెట్టుకొని ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా. అలాగే ఈ ఫర్టిలైజర్ వచ్చి చాలా ఈజీ అండి, కానీ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే ఈ ఫర్టిలైజర్ చాలా స్మెల్ వస్తుంది, సో బేర్ చేస్తామన్నప్పుడే, మనం ఈ స్మెల్ని బేర్ చేస్తామన్నప్పుడే ఈ ఫర్టిలైజర్ అయితే యూస్ చేసుకోవాలి. ఇదండి గార్డెన్లో నేను కలెక్ట్ చేసుకున్న వేస్టేజ్ అండి, అంటే గడ్డి, అలాగే కొన్ని ఆకులు కట్ చేసుకున్నాను కొన్ని మొక్కల నుంచి, బెండ వంగ మొక్కల నుంచి. ఆ ఆకులని వాటర్లో వేసుకొని 5 డేస్ స్టోర్ చేసుకుంటే కంప్లీట్గా మొత్తం డిజాల్వ్ అయిపోయి వాటర్ అనేది కంప్లీట్ డర్టీ స్మెల్ అండి. అయినా కూడా ఇది మన మొక్కలకి చాలా మంచిగా పనిచేస్తుంది. అన్ని ఫర్టిలైజర్స్ ఎలానో ఇది కూడా అలానే ప్రిపేర్ చేసుకున్నాను. సేమ్ రేషియో యూస్ చేస్తూ మొక్కలకి ఇచ్చాను. అలాగే ఇంకా ముందు ఇది సమ్మర్ సీజన్ కాబట్టి ఇంకా ముందు కూడా మనం మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలి కాబట్టి ప్రస్తుతానికి నేను మీకు కొన్ని మొక్కలకి ఇవ్వడం మాత్రమే చూపించాను. ఫామ్లో ఉన్న అన్ని మొక్కలకి నాకు ఈ ఫర్టిలైజర్ సరిపోతుంది. ఇంకా కొంచెం ఇంకో 15 డేస్ తర్వాత మళ్ళీ ఫర్టిలైజర్స్ ఇవ్వడానికి కోసం అని చెప్పి నేను కొంచెం స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను బాటిల్స్లో. మీకు ఆల్రెడీ చెప్పాను, ఇది ఫర్మెంట్ అయిన ప్రాసెస్ కాబట్టి వాటర్ కంటెంట్ యూజ్ చేసుకుంటూనే ఇవ్వాలి మొక్కలకి, ఎక్కువగా ఇవ్వద్దు, డైరెక్ట్గా అస్సలకే యూజ్ చేయొద్దు. అలాగే నేను ఇప్పుడు స్టోర్ చేసుకుంటున్నాను కదా బాటిల్స్లో, బాటిల్ క్లోజ్ అయిపోయి ఉంటుంది కదా, ఇంకా ఫర్మెంట్ అయిపోద్ది. అప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో మనం వాటర్లో మిక్స్ చేసుకొని ఇవ్వాలి మొక్కలకి. ప్రస్తుతానికి ఈ 3 ఫర్టిలైజర్స్ని నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటున్నాను ఇంకో 15 డేస్ తర్వాత ఇవ్వడానికి. ఈ ఫర్టిలైజర్ ఇచ్చాక మధ్యలో ఒక వారం గ్యాప్ తీసుకొని మళ్ళీ మీరు ఇంకో ఫర్టిలైజర్ ఇచ్చుకోవచ్చు. అది కౌ మాన్యూర్ అయినా కానీ లేకపోతే బటర్ మిల్క్ అయినా కానీ ఏదైనా కూడా ఇవ్వచ్చు మీరు. పుల్లటి మజ్జిగ అలాంటివి ఏవైనా ఇవ్వచ్చు.
ఇదండి ఈరోజు వీడియో. ఈ ఫర్టిలైజర్స్ యూజ్ చేసే విధానం అలాగే ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకు చూపించాను కదా. మీరు కూడా ఈ ఎండాకాలంలో మీ మొక్కలు హెల్తీగా ఉండడానికి ఈ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.